కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మండల పరిధిలోని బనవాసి గురుకుల బాలికల జూనియర్ కళాశాలలో లైంగిక వేధింపుల ఆరోపణలు రావడంతో అసిస్టెంట్ కలెక్టర్ కళ్యాణి విచారణ చేపట్టారు. మంగళవారం గురుకుల కళాశాలలో ప్రతి తరగతిలో విద్యార్థులను కలిసి వాళ్లకున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు.
చాలా మందికి అంటే బ్రీతింగ్ ప్రాబ్లం వస్తుంది. ఆ టైంలో వెళ్ళడానికి మాకు సరైన వ్యాన్ లేదు.
మీరు అనుకుంటే నాకు చెప్తే నేను ఇవన్నీ చూసి నేను అన్ని రిపోర్ట్ చేస్తాను. మీ హాస్టల్ అంతా నాకు చూపించారు, చూపిస్తారా?
ఒక టూ
పెట్టడానికి ప్లేస్ లేదు.
ఇది కిచెన్.
బనవాసి ఏపీ రెసిడెన్షియల్ స్కూల్కి రావడం జరిగింది. ఇక్కడ రీసెంట్గా జరిగిన ఘటన మీద రిపోర్ట్ ఎంక్వైరీ చేసి రిపోర్ట్ ఇవ్వమని సిఎస్ సార్ చెప్పడం జరిగింది. సో ఆ మేరకు నేను ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ టీచర్స్తో, నెక్స్ట్ అందరు స్టేక్ హోల్డర్స్తో, లైక్ స్టూడెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడ వాళ్ళకు ఉన్న సమస్యలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తెలుసుకోవడం జరిగింది. ఇప్పుడు దీన్ని కాన్ఫిడెన్షియల్గా వాళ్ళ దగ్గర నుంచి కొన్ని నమూనాలు కూడా తీసుకోవడం జరిగింది. ఇప్పుడు ఇవన్నీ కూడా ఒక రిపోర్ట్గా తయారు చేసి కలెక్టర్ సార్కి అండ్ సిఎస్ సార్కి సబ్మిట్ చేయడం జరుగుతుంది. కూడా సెన్సిటైజ్ చేసాము టీచర్స్తో కూడా. టీచర్స్కి ఒకవేళ ఏదో ఇలాంటివి ఏమైనా కంప్లైంట్స్ వచ్చినట్లయితే they should be more sensitive. ఏదైనా కంప్లైంట్స్ ఉంటే వద్దమ్మా, ఇంకా బయటికి చెప్పొద్దు అని కాకుండా వాళ్ళు they should report to the concerned authority and they should take the action అనే విధంగా కూడా చేశాము. అదేవిధంగా కలెక్టర్ సార్తో కూడా మాట్లాడి సెల్ఫ్ డిఫెన్స్ క్యాంప్స్ ఏవైతే ఉన్నాయో, పిల్లల కాన్ఫిడెన్స్ పెంచి పిల్లలు should be more brave to tell what is happening, if there is something wrong is happening అనేది వాళ్ళకి బయటకు తెచ్చే విధంగా కూడా.